ఓం నమో వెంకటేశాయ. Welcome back to my channel. ఎవరైనా కొత్తగా వీడియో చూస్తున్నట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా పది మంది భక్తులకైతే చేరుతుందండి. మనకి తిరుమలలో రంగనాయక మండపం అని చెప్పేసి అంటామండి. అసలు రంగనాయక మండపం అంటే ఏంటి అని చెప్పేసి ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. తిరుమలకి ప్రపంచ నలుమూలల నుంచి సామాన్య భక్తులు ఎంతోమంది వస్తారు. అంతే స్థాయిలో ప్రముఖులు కూడా వస్తుంటారు. ప్రతిరోజు వివిఐపీలు విఐపీలు తిరుమలకు వస్తూ పోతూ ఉంటారు. తిరుమల ప్రపంచ నలుమూలల నుంచి సామాన్య భక్తులు కూడా విఐపీలు విఐపీలు కూడా వస్తూ ఉంటారు. వివిఐపీలలో కొంతమందికి తిరుమల తిరుపతి దేవస్థానం మర్యాదలు చేసి పంపుతుంది. అంటే తిరుమల దర్శనాలలో శ్రీవారి దర్శనాలు కాదు, శ్రీవారి ప్రసాదాలను అందించడంలో అందించడం అంటే ఎక్కడో ఆలయంలో ఒక మూడలను నిలబెట్టి చేతికి అందించడం కాదు, ఆలయంలోనే ఒక మండపం కింద కూర్చొని పెట్టి మర్యాద పూర్వకంగా ఇవ్వడం సాదా సీదా మర్యాద కాదు. అక్షింతలు చల్లి వేద పండితులు ఆశీర్వదించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందిస్తుంటారు. అదే రంగనాయకుల మండపం అయితే తిరుమలకి రాష్ట్రపతితో పాటు ప్రధాని, సీఎం, ఇతర రాష్ట్రాల సీఎంలు, మిగిలిన ప్రముఖులు ఎవరు వచ్చిన రంగనాయక మండపంలో ఆర్వి ఆశీర్వచనాలు, ప్రసాదాలు అనే ప్రతి ఒక్కరూ చూస్తుంటారు, చదువుతుంటారు. అయితే రంగనాయక మండపం గురించి మాత్రం తెలియదు. అసలు రంగనాయక మండపం అంటే ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. శ్రీవారి ఆలయంలో అద్దాల మండపానికి ఎదురుగా శ్రీకృష్ణ మండపానికి దక్షిణం వైపున ఎత్తైన శిలావేదికపై నిర్మించబడేది రంగనాయక మండపం. దీనినే రంగమండపం అని కూడా అంటారు. నూట ఎనిమిది అడుగుల పొడవు, అరవై అడుగుల వెడల్పు కలిగి ఎత్తైన రాతి స్తంభాలతో ఆ చివరకు అంటే దక్షిణం వరకు పన్నెండు అడుగుల చతురస్రాకార మందిరం ఉంది. ఈ చిన్న మందిరంలో శ్రీ రంగనాథుడు కొంతకాలం కొలువై ఉండి పూజలు నిర్వహించడని పురాణాలు చెబుతుంటాయి. క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై పదమూడు వందల అరవై సంవత్సరాల మధ్యలో మహమ్మదీయ దండయాత్ర వల్ల శ్రీరంగ క్షేత్రంలోని శ్రీ రంగనాయకుల ఉత్సవమూర్తులను తిరుమలకు చేర్చి ఈ మండపంలో నెలకొల్పి రక్షిస్తూ నిత్య పూజ నివేదనలు చేశారంట. ఆ తర్వాత తురకల హలాహలి తగ్గిన తర్వాత యథాప్రకారం ఆ విగ్రహాలను మళ్ళా శ్రీరంగానికి తీసుకుని వెళ్ళారంట. ఈ హేతువు చేతన ఈ మండపం రంగమండపం అని చెప్పేసి, రంగనాయకుల మండపం అని చెప్పేసి పిలువబడుతుంది. మాలికాఫర్ దండయాత్రల బారి నుంచి కాపాడుతూ శ్రీరంగనాథ ఉత్సవ విగ్రహాలను తిరుమలకు చేర్చి పూజలం చేయడం కోసం ఈ మండపాన్ని రంగనాథ యాదవరాయలు అనే తిరుపతి ప్రాంత పాలకుడు కట్టించినట్లు పురాణాలు చెబుతున్నాయి. శ్రీ రంగనాథుడు తిరుమలలో ఈ మండపం వేంచేసి ఉన్న సందర్భంలోని శ్రీ రంగనాథుని పూజా విశేషాలు ధనుర్మాసంలో తిరుప్పావై పట్టణము ఉత్సవాలలో, సేవల్లో ద్రావిడ దివ్య ప్రబంధ పారాయణం వంటివి తిరుమల స్వామివారి సన్నిధిలో సైతం ప్రవేశపెట్టబడినాయనేసి పురాణాలు చెబుతున్నాయి. ప్రస్తుతం వాహన మండపంగా ఉపయోగపడుతూ ఉన్న ఈ రంగమండపంలో ఆర్జిత వసంతోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, వాహన సేవలు నిర్వహించబడుతూనే ఉన్నాయి. ఈ రంగనాయకుల మండపం నడుమ కొలువై ఉన్న ఏడు తలల బంగారు శేషవాహనం ఉంటుంది.
చూపరులకు గగుర్పడిచే కలిగించే ఈ వాహనాన్ని పెద్ద శేష వాహనం అంటారు. ఈ రంగనాయక మండపానికి మరో ప్రత్యేకత ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తి మలయప్ప స్వామివారు ఉభయ దేవేరులతో కలిసి ఆనంద నిలయం నుంచి ఏ తెంచి సంవత్సరంలో రెండు పర్యాలు అలాగే చాలా కాలం పాటు ఈ మండపంలో కొలువుదీరి పూజా నైవేద్యాలు స్వీకరిస్తారట. వైకుంఠ ఏకాదశి పదకొండు రోజుల ముందుగా ఆరంభమైన సుమారు ఇరవై ఐదు రోజుల పాటు సాగే అధ్యయనోత్సవాల్లో కూడా శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ మలయప్ప స్వామివారు ఈ రంగమండపంలో వే చేసే అర్చనల నైవేద్యాలు స్వీకరిస్తారట. ఒకప్పుడు ఈ రంగనాయక మండపంలో శ్రీ స్వామివారికి నిత్య నిత్య కళ్యాణోత్సవాలు జరిగేవని పురాణాలు చెబుతున్నాయి. రాను రాను భక్తజనులు పెరిగిపోవడం వల్ల కళ్యాణోత్సవాలు సంపంగి ప్రదక్షిణంలో దక్షిణం వైపున ఏర్పాటు చేసిన మండపంలో జరుగుతున్నాయి. శ్రీ స్వామివారి దర్శనానంతరం దేశాధిపతులు, రాష్ట్రాధిపతులు మొదలైన వారు ఈ రంగనాయక మండపంలోనే వేద పండితుల వేద ఆశీస్సులతో పాటు దేవాలయ అధికారులు శ్రీ స్వామివారి ప్రసాదాలు అందజేస్తారు. తరతరాలుగా ఎంతో పవిత్రమైన వైభవాన్ని సంతరించుకుంది రంగనాయక మండపము. అయితేనా అదినండి రంగనాయక మండపం అంటే మనకి వెళ్ళేటప్పుడు అయితే స్వామివారి దగ్గరికి వెళ్ళేటప్పుడు అయితే మనకు ఎడమ వైపున అయితే వస్తుందండి. ఎప్పుడైనా మీరు కూడా వెళ్ళినప్పుడు గమనించండి. అంటే రంగనాయక మండపం అంటే అక్కడ రంగనాథ స్వామి కొలువై ఉన్నారు కాబట్టి దాన్ని రంగనాయక మండపము అని చెప్పేసి అంటారండి. ఇదేనండి రంగనాయక మండపము చరిత్ర అయితేనా తెలుసుకున్నాం కదండి ఈ విషయాన్ని అయితే. ఇప్పుడైతే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక వీడియోతో మీ ముందుంటానంటే అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ.